Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈవేళ వ్లాగ్ వచ్చేసి ఈ బాక్స్లో ఉండే అప్పుడప్పుడు చిల్లరగా కొనుక్కునే కొన్ని ఇయర్ రింగ్స్ అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఎలా ఉన్నాయంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మన ఆడవాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేయడం జరిగింది. సో వీడియోకి మరి ఒక లైక్ ఇచ్చేసి చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చేసేయండి. నేనైతే ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవి వచ్చేసి జుమ్కాస్ అనమాట. సో ఎన్ని జుమ్కాలు ఉన్నాయి, ఇంకా జుమ్కాలు కొంటూనే ఉంటాం కదా, శారీస్కి చాలా బాగుంటాయి అనేసి. ఆల్రెడీ నా డ్రెస్సెస్ మీద పెట్టుకున్న ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చూపించాను. ఇప్పుడు వచ్చేసి మా తోటికోడలు అయితే చూపిస్తున్నాను. నేను సరదాగా ఇక్కడికి వచ్చేసరికి బాక్స్ అయితే ఓపెన్ చేసి ఉంది కదా, మరెందుకు ఒక లాగ్ అయిపోద్ది అనేసి ఇంక తన దగ్గర ఉండే ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తున్నాను. సో ఈ జుమ్కాస్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఇవైతే మీషోలో ఆర్డర్ చేసింది. గ్రే కలర్ వచ్చేసి కింద బ్లూ కలర్ పోస్టులు అయితే వస్తాయి. చాలా బాగున్నాయి అనమాట పెట్టుకుంటే. ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నా సరే, గోల్డ్లో ఎన్ని ఉన్నా సరే అప్పుడప్పుడు ఇలాంటివి కూడా పెట్టుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపించే ఈ జుమ్కాలు వచ్చేసి నా ఇయర్ రింగ్స్ కలెక్షన్లో కూడా మీరు చూసే ఉంటారు, ఆ వీడియో కానీ మీరు చూసినట్లయితే. సో సేమ్ నా దగ్గర కూడా ఇలాంటివి ఉన్నాయి. ఎందుకంటే హెచ్ఓడి వెళ్ళేటప్పుడు 2 సెట్లు అయితే తీసుకున్నాను, తనకొకటి నాకొకటి. సో అక్కడ నుండి తీసుకొచ్చాము. ఇవైతే సారీ మీద చాలా చాలా బాగుంటాయి అనమాట పెట్టుకుంటే, మల్టీ కలర్ అనమాట. సో ఏ డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా చక్కగా మ్యాచ్ అయిపోతాయి. ఇక్కడ చూపించే ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి స్టడ్స్ మోడల్ అనమాట. సో ఇవి కూడా చాలా బాగుంటాయి అనమాట. సేమ్ ఇలాంటిలోనే నా దగ్గర అయితే మెరూన్ కలర్ అయితే ఉంది. సో తనైతే గ్రే కలర్ తీసుకుంది, శారీస్కి మ్యాచ్ అవుతాయి అనేసి. ఇంకా ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్. సో కింద జుమ్కా వచ్చేసి ఇలా రింగ్ టైప్లో హ్యాంగింగ్స్ వస్తాయి. సో వైట్ కలర్లో చాలా బాగున్నాయి. ఇలాంటి ఇయర్ రింగ్స్ వచ్చేసి మనం సరారా డ్రెస్ వేస్తాం కదా, సో అలాంటి సరారా డ్రెస్కి అయితే ఇలాంటి ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి అనమాట పెట్టుకుంటే. సో ఇక్కడ నేను జస్ట్ ఇలా చూపిస్తున్నాను. సో ఈ డ్రెస్కి అయితే అంతగా సెట్ అవ్వలేదు చూడండి. సో ఏదైనా డ్రెస్ వేసేటప్పుడు దానికి తగినట్టుగా రెడీ అయితేనే కదా బాగుంటుంది. ఇప్పుడు లెహంగా వేసుకొని దానికి జుమ్కాస్ కాకుండా వేరే హ్యాంగింగ్స్ పెట్టుకుంటే గలీజ్గా ఉంటుంది కదా.
సో ఇప్పుడు ట్రెండ్ బట్టి ఏ డ్రెస్ వేసుకుంటే దానికి తగినట్టుగా రెడీ అయితేనే బాగుంటుంది కదా. ఇంకా ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి చాందబలి ఇయర్ రింగ్స్ లా వచ్చాయి అనమాట. సో కింద అంతా వైట్ బాల్స్ ఇలా అందంగా ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే. సో పెట్టుకుంటే కూడా చాలా బాగున్నాయి. సో ఇదే డిజైన్తో ఈ చాందబలి మోడల్లోనే 3-4 కలర్స్ అయితే ఉన్నాయి మా తోటికోడల దగ్గర. మీకు అది చూపిస్తాను ఒక్కొక్కటిగా. సో ఇవి ఇలా జూమ్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను, ఎలా ఉందో చెప్పండి. ఇవైతే ఏ డ్రెస్ మీదకైనా సెట్ అయిపోతాయి అని అనుకుంటున్నాను, ఎందుకంటే చాందబలి ఇయర్ రింగ్స్ లా వచ్చాయి కాబట్టి. మీకు వీడియో లాస్ట్లో వచ్చేసి పెట్టుకొని జూమ్ చేసి మరీ చూపిస్తాను. సో లుక్ ఎలా ఉందా ఏంటి అనేసి. ఇవి వచ్చేసి చాంద్బాలో 3-4 కలర్స్ అయితే ఉన్నాయని చెప్పాను కదా. ఇవైతే గోల్డ్ బాల్స్తో వచ్చాయి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. కలర్స్ డిఫరెంట్ బట్ డిజైన్ అంతా ఒకటే. ఇక్కడైతే ఇంకా ఇయర్ రింగ్స్ వెతుక్కుంటున్నాను, ఎందుకంటే మొత్తం సంతలో పడేసాం ఇంక బెడ్ పైన మీకు చూపించాలనేసి. సో మేమైతే ఎప్పుడు ఇంట్లో ఉండేటప్పుడు గోల్డ్ ఇయర్ రింగ్సే పెట్టుకుంటాం, ఎందుకంటే మా సైడ్ బాగా అలవాటు అనమాట. బట్ ఇలాంటి ఇయర్ రింగ్స్ తీసుకునేవి ఎప్పుడో బయటకు వెళ్తాం కదా, సో బయటకు వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు పెట్టుకోవడానికి ఇలాంటి ఇయర్ రింగ్స్ అన్ని మ్యాచింగ్స్లా తీసుకుంటూ ఉంటాము. సో గోల్డ్లో వచ్చేసి ఇన్ని డిఫరెంట్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోలేం కదా, అవే ఇలాంటివి తీసుకున్నాం అనుకోండి అప్పుడప్పుడు డ్రెస్సెస్ మీదకి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవొక ఇయర్ రింగ్స్. ఇవైతే ఒక డిఫరెంట్గా ఉన్నాయి. పైన ఇలా కొమ్మల్లో వచ్చి కింద జుమ్కా అయితే వచ్చింది. సో ఇవి కూడా చాలా బాగుంటాయి డ్రెస్సుల మీదకి పెట్టుకుంటే. ఇవి కూడా దేని మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా సెట్ అయిపోతాయి అని అనుకుంటున్నాను నేనైతే. ఒక సైడ్ నేను ఇలా ఇయర్ రింగ్స్ పెట్టుకొని వీడియో తీసుకుంటే పక్కన మా అంశు పాప అయితే ఏమాత్రం డిస్టర్బెన్స్ చేయకుండా అయితే బుద్ధిగా ఉంది. సో చూసారు కదా, ఇక్కడ చక్కగా తన పనిలో తను చేసుకుంటుంది. ఇంకా ఇయర్ రింగ్స్ ఏవి కూడా అస్సలు తీయలేదు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ స్టడ్స్ మోడల్ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. డైమండ్ షేప్లో వచ్చేసి ఇంక లైన్గా అయితే వైట్ స్టోన్తో అయితే డైమండ్ షేప్లో వస్తుంది. సో పెట్టుకుంటే చాలా బాగుంటాయి అనమాట దాని లుక్ అయితే. సో ఆ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ హ్యాంగింగ్స్ అనమాట. ఇవైతే కిందకి ఇలా రోజ్ ఫ్లవర్ వచ్చేసి పైన అయితే సింగిల్ స్టోన్ అయితే వైట్ది వస్తుంది. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. సో మా తోటికోడలు ఇవి బత్తిలు వెళ్ళేటప్పుడు తీసుకుందంట, అక్కడైతే చాలా బాగున్నాయి. సో నేనైతే ఇలా జస్ట్ ఇలా పెట్టుకొని చూపిస్తున్నాను లుక్ ఎలా ఉందా ఏంటి అనేసి. బట్ ఇక్కడ క్లారిటీ కనిపించట్లేదు కాబట్టి లాస్ట్లో అయితే జూమ్ చేసి పెట్టుకొని చూపిస్తాను.
సో ఇయర్ రింగ్స్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి. ఒడిస్సా సైడ్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగుంటాయి అనేసి విన్నాను నేనైతే. సో ఇక్కడ చూపించే ఈ జుమ్కా అండ్ బ్యాక్ లేయర్ వచ్చేసి ఇది మీషోలో తీసుకుంది అనమాట. సో తను ఇలా పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి కదా ఇవి కూడా.
సో ఇలాంటి ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకున్నది తక్కువ, కొనుక్కున్నవి ఎక్కువ. సో సరదాగా అప్పుడప్పుడు కొనుక్కుంటూ ఉంటుంది అనమాట. సో నేను కూడా ఇంకా దగ్గర నుండి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను ఎలా ఉందో ఏంటి అనేసి. సో స్కేర్ టైప్లో అయితే కింద జుమ్కా వచ్చింది కదా, బాగుంది. ఇన్ని జుమ్కాస్ కలెక్షన్ అయితే నా దగ్గర కూడా లేవులేండి. మా తోటికోడలు కొంచెం జుమ్కాస్ కలెక్షన్ అయితే ఎక్కువగానే తీసుకుంది. ఇంకా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. సో ఇవి వచ్చేసి ఇంకా వేరే టైప్ అనమాట ఇవి కూడా. సో చూసారు కదా ఇక్కడ. సో ఇక్కడ చూపించే ఈ జుమ్కా వచ్చేసి పైన శంఖం టైప్ వచ్చి కింద ఇలా జుమ్కా అయితే వస్తుంది. ఇవి కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి. సో చాలా జుమ్కా సెట్స్ అయితే ఉన్నాయి. ఇన్ని జుమ్కా సెట్లు ఉన్నాయి కానీ తను ఎప్పుడు పెట్టుకోవడం అయితే నేను చూడలేదు. ఎప్పుడు గోల్డ్ ఇయర్ రింగ్సే పెట్టుకుని ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి ఒక సింపుల్ జుమ్కాస్ అనమాట. స్టోన్స్తో వస్తుంది, గ్రే కలర్ స్టోన్స్ అయితే వస్తున్నాయి. పెట్టుకుంటే ఇవి కూడా చాలా బాగుంటాయి అనమాట. సింపుల్గా చిన్న జుమ్కాస్ అనమాట ఇవి. 4 కలర్స్ అయితే తీసుకుంది ఇందులోనే. ఇక్కడ గ్రే కలర్, ఇక్కడ ఆరెంజ్ కదా. సో ఈ 2 కలర్స్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. సో చాలా బాగున్నాయి కాబట్టి ఒక 4 కలర్స్ అయితే తీసుకుంది ఇందులోనే.
ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి జుమ్కాల్లో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా జుమ్కాస్ అన్ని చూపించేస్తున్నాను. ఈ జుమ్కాలు వచ్చేసి మీషోలో తీసుకుందనమాట. ఎల్లో కలర్ డ్రెస్ మ్యాచింగ్ అవుతాయని తీసుకుంది ఇవైతే. సో ఇవైతే చాలా బాగుంటాయి పెట్టుకుంటే. సో ఆ ఎల్లో కలర్ బొట్లు వచ్చేసి చాలా బాగున్నాయి కదా, మీకు అందుకోసమే జూమ్ చేసి మరీ చూపించాను. ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ అసలు ఏమి ఇయర్ రింగ్స్ నాకే తెలియట్లేదు, ఒక పిచ్చి మోడల్ అయ్యింది ఇదైతే. సో పిచ్చి డిజైన్స్ అనమాట. ఇంక ఇలాంటివన్నీ కొనుక్కొని ఉంచుకుంటూ ఉంటుంది ఈ పిల్ల అయితే. సో అందుకోసం అవి చూపించుకుంటూ అలా నవ్వుకుంటాను ఇంకా దాంతో మాట్లాడుకొని ఇవేమి ఇయర్ రింగ్స్ అనుకుంటూ. ఇక్కడ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి ఒక బుట్టలు అనమాట. సో ఇవైతే పర్వాలేదు బాగానే ఉన్నాయి. ఈ టైప్లో బుట్టలు అయితే దేని మీదకైనా సెట్ అయిపోతాయి. ఇంకా కొన్ని జీన్స్ మీద కూడా ఉన్నాయి, బట్ అవన్నీ నేను చూపించలేదన్నమాట మీకు. సో జీన్స్ మీద పెట్టుకునే ఇయర్ రింగ్స్ అయితే చిన్నగా సింపుల్గా ఉంటాయి కదా, సో అందుకోసం అవి అంతగా చూపించలేదు. ఏవో నాకు నచ్చినవి అయితే 2-3 కలర్స్ అయితే చూపించాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో ఇవైతే ఒక డిఫరెంట్ ఇయర్ రింగ్స్ అనమాట. సో మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఇవైతే జీన్స్ మీదకి ఇలాంటివైనా బాగానే ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదొక డిఫరెంట్ జుమ్కా అనమాట. ఇది చూసారా ఎంత బాగుందో, గుత్తు గుత్తు పూసలతో అయితే చాలా బాగుంది. ఇవైతే హ్యాంగింగ్స్ టైప్ అయితే వస్తున్నాయి. సో ఇలా హ్యాంగింగ్స్ టైప్ వచ్చేసి కిందకి జుమ్కా వచ్చి మొత్తం గుత్తు పూసలతో చాలా బాగున్నాయి అనమాట. సో ఈ జుమ్కాస్ కూడా బత్తిల్లోనే తీసుకుందంట. బత్తిలు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు తీసుకుంది. సో అక్కడైతే చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందాక చెప్పాను కదా 4 కలర్స్ ఉన్నాయి అనేసి, ఆరెంజ్ నెక్స్ట్ అది చూపించాను కాబట్టి అదొక ఇయర్ రింగ్స్ మెరూన్ కలర్ అనమాట. ఇక్కడ ఇది ఒక చాందబల్ మోడల్, కిందకి ఇలా పింక్ కలర్ బాల్స్ వచ్చేసి చాలా బాగున్నాయి అనమాట ఇవి కూడా. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి అయితే మా మేడం దగ్గర. సో నేను ముందు కూడా చూపించాను కదా సేమ్ డిజైన్లో బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ బాల్స్తో అయితే చాందబల్ మోడల్ ఇయర్ రింగ్స్. సో ఇందులోనే 4 కలర్స్ అయితే తీసుకుంది, black and pink, gold and white. అంటే చాందబలిలో ఈ డిజైన్ బాగుంది కాబట్టి ఇందులోనే 4 కలర్స్ అయితే తీసుకుంది, డ్రెస్సెస్ మీదకి మంచిగా మ్యాచ్ అయిపోతాయి అనేసి. ఇన్ని కలర్స్ తీసుకుంది కానీ ఎప్పుడు ఈ మేడం గారు పెట్టుకోలేదు. సో ఎందుకు అలా సరదాగా పిచ్చిగా కొనేస్తూ ఉంటుంది.
ఇంక మీకు దగ్గర నుండి చూపించాను దాని డిజైన్ ఎలా ఉందా ఏంటనేసి. ఇంక మా బుడ్డది అయితే ఇప్పుడు వరకు అయితే కెమెరా వైపు చూడలేదనమాట. సో అటు తిరిగి ఉంది కదా, ఇప్పుడైతే ఇంక కెమెరాకు చూపించి ఇంకా అందులో మనం కనిపిస్తామనేసి చెప్తుంది అనమాట నాకు ఇక్కడ. ఇంకేదో ఎంత వీడియో అయినంత వరకు కూడా సైలెంట్గా బుద్ధిగా ఉందనమాట. సో ఆడుకుంటూ. సో ఇప్పుడైతే ఇక కెమెరా వైపు చూసింది కాబట్టి అలా దగ్గరికి వచ్చేసింది. ఇక్కడైతే నెక్స్ట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ మోడల్ అనమాట. ఇవైతే 2 in 1 ear rings అనమాట. బ్యాక్ సైడ్ పెద్ద బాల్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ అయితే చిన్న బాల్ వస్తుంది. ఇవైతే పెట్టుకుంటే చాలా బాగుంటాయి. జీన్స్ మీదకి అయితే ఇవి చాలా బాగుంటాయి అనమాట. ఇవైతే మీషోలో ఆర్డర్ చేసింది, దానికి 120 రూపీస్ ఎంత పడింది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ హ్యాంగింగ్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. సో ఇవి కూడా డ్రెస్సుల మీదకి చాలా బాగుంటాయి. కిందకి అలా బాల్ వచ్చేసి పైన అయితే సింగిల్ స్టోన్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వన్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ అయితే నా దగ్గర కూడా మీరు చూసారు. నా ఇయర్ రింగ్స్ కలెక్షన్లో కానీ మీరు చూసినట్లయితే ఇలాంటివి సేమ్ నా దగ్గర కూడా ఉన్నాయి. సో చూడని వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి తెలీదు. సో ఇక్కడ చూసినట్లయితే ఇగోండి చూపిస్తున్నాను కదా. సో సరదాగా బయటకు వెళ్ళి షాపింగ్ చేసేటప్పుడు ఆ ఇయర్ రింగ్స్ కనిపిస్తే రెండు సెట్లు ఉంటే తను ఒకటి నేను ఒకటి తీసుకున్నాము. సో అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాం అనమాట ఆ ఇయర్ రింగ్స్ అయితే. So next one ear rings వచ్చేసి ఇవి కూడా సేమ్ నా దగ్గర తన దగ్గర ఒకేలాంటివి అయితే ఉన్నాయి. సరదాగా ఇలాగ అన్నీ కొనుక్కుంటూ ఉంటాం ఇద్దరం కూడా. సో సారీస్ అవనని, నెక్ సెట్లు అవనని, ఇయర్ రింగ్స్ అవనని ఇద్దరం అనుకుంటూ తీసుకుంటూ ఉంటాం ఇంకా కలర్ డిఫరెంట్తో. సో మాకు అదొక సరదా అనమాట. ఇంకా ఇక్కడ చూపించే ఇయర్ రింగ్స్ అయితే కొద్దిగా డిఫరెంట్గానే ఉన్నాయి కదా. సో ఇవి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇంక జుమ్కాస్ వచ్చేసి ఎన్ని కొన్నదో కానీ ఎంత చూపించినా ఇంకా జుమ్కాలు కనబడుతూనే ఉన్నాయి అనమాట ఇక్కడ. సో ఈ జుమ్కాస్ కూడా చాలా బాగున్నాయి. ఈ జుమ్కాస్ వచ్చేసి శారీస్ మీదకి కానీ లాంగ్ అంబ్రెలా డ్రెస్సెస్ మీదకి కానీ చాలా బాగుంటుంది అనమాట. కింద అలా వైట్ బాల్స్తో అయితే వచ్చింది. సో ఈ బుట్టలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి ఇంకా. సో ఆ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకో డిఫరెంట్ బుట్టలు అనమాట. సో బుట్టల కోసం ఇంకా ఎన్ని చెప్పినా సరే ఇంకా బుట్టలు కనబడుతూనే ఉన్నాయి కాబట్టి నాకు కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఓపిక అనేది లేదు. సో చూస్తూనే ఇంకా చెప్తూనే ఉంటున్నాను కదా. బుట్టలు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంది. ఇక్కడ కూడా ఇంకా ప్యాక్ చేసి ఉన్నాయి అనమాట. బుట్టలేని ఎక్కువగా బుట్టలే ఉన్నాయి హ్యాంగింగ్స్ కంటే. సో ఇవి కూడా చూసారు కదా, ఇవి కూడా మధ్యన హోల్ టైప్లో వచ్చేసి బుట్ట అయితే వస్తుంది కిందకి. ఇవి కూడా డ్రెస్సుల మీదకి బాగానే ఉంటాయి ఇంకా. సో మీలో కూడా చాలా మందికి ఇలా బుట్టలు పిచ్చే ఉంటుంది కదా. జుమ్కాలు అయితే కొంతమంది ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే ఏ డ్రెస్ వేసినా సరే బుట్టలు పెట్టేస్తుంటారు అనమాట. బుట్టల లుక్ చాలా బాగుంటుంది అనుకోండి దేనికైనా సరే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవి ఒక బటర్ఫ్లై ఇయర్ రింగ్స్ అనమాట. సో పైన అలా స్టోన్ వచ్చి కింద అయితే ఎల్లో కలర్ బటర్ఫ్లై వస్తుంది కదా, పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవి కూడా హ్యాంగింగ్స్ అనమాట, స్టార్ టైప్లో వచ్చాయి. సో ఇవి కూడా జీన్ మీదకి దేనికైనా భలే ఉంటాయి అనమాట పెట్టుకుంటే.
సో ఇంకా జుమ్కా కలెక్షన్ అయితే అయిపోయినట్టే అని ఇప్పుడైతే జీన్ పై పెట్టుకునే ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తున్నాను. సో అన్నీ చూపించకుండా చిన్న చిన్నవి కదా ఇవన్నీ కూడా, సో అందుకోసం అన్నీ చూపించకుండా ఏవో కొద్దిగా డిఫరెంట్గా ఉండేవైతే మీకు చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి ఒక హ్యాంగింగ్స్ అనమాట. ఇవైతే ఫ్రాకుల మీదకి బాగుంటాయి ఇలాంటివి అయితే. మనం బయటకు వెళ్ళేటప్పుడు ఇలా డిఫరెంట్గా ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది ఇష్టపడతారు ఇలాంటి ఇయర్ రింగ్స్కి, కొంతమంది ఇష్టపడరు. మా సైడ్ అయితే అంతగా పెద్దవాళ్ళు అయితే అస్సలు ఇష్టపడరు. సో ఇప్పుడు ట్రెండ్ వాళ్ళు మాత్రం తప్పకుండా పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా నా దగ్గర కూడా ఉన్నాయి ఇలాంటివి అయితే. సో మేమైతే ఇయర్ రింగ్స్ పెట్టుకున్నామనేసి ఇంక మా బుడ్డిదయ్య కూడా ఇక్కడ ఒక ఇయర్ రింగ్ తీసి అయితే చెవుల్లో పెట్టేస్తుంది, ఇంకా పెట్టుకుంటున్నా అనేసి. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.